అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇప్పటికే మనకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి అన్నీ కూడా ఓకే అయిపోయాయి. మనకు తప్పకుండా మీకు తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలను విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. మరి ఈ డబ్బులు విడుదల కావాలంటే తప్పకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా కొన్ని అప్డేట్స్ అయితే తీసుకొచ్చింది మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఇప్పటికే మనకు అనేక పథకాల ద్వారా సాయం చేస్తుంది. అనేక వీడియోల్లో కూడా నేను చెప్పాను. మరి దాంతోపాటుగా మనకు రైతులకు ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా డబ్బులు అయితే వేయబోతుంది. మరి ఇన్పుట్ సబ్సిడీ ద్వారా ఎవరికి డబ్బులు వస్తాయి, ఏంటి, ఏ రైతులకు డబ్బులు పడతాయి, ఏ రైతులకు డబ్బులు పడవు అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను మీరు వీడియో కనుక చివరి వరకు చూస్తే మీకు సమాచారాన్ని పూర్తిగా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు తప్పకుండా తెలుసుకోవడానికి ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరూ కూడా ఇప్పుడే లైక్ చేయండి, వీడియోని షేర్ కూడా చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పక్కనే గంట వస్తుంది, గంట పైన నొక్కండి. గంట పైన నొక్కితే మళ్ళీ ఇంకో గంట వస్తుంది, ఆలనే గంట. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. వెంటనే ఇలా చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇప్పటికే మనకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి గ్రీన్ సిగ్నల్ ఇచ్చి రైతులకు యొక్క పథకం ద్వారా డబ్బులను విడుదల చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం ప్రకారం ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. మరి డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు ఈ యొక్క అప్డేట్స్ అయితే తెలుసుకోవాలి. అంటే ఒక అన్నదాత సుఖీభవ, పిఎం కిసానే కాకుండా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా మీకు ఏపీ ప్రభుత్వం డబ్బులు అయితే వేయబోతోంది. మరి ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావని చూస్తే ముఖ్యంగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో, ఎవరైతే మనకు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారో వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా మీరు డబ్బులు తీసుకోవాలి, డబ్బులు పొందాలి అంటే మీరు ఇలా చేసుకుని ఉండాలన్నమాట. ఇలా ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే మనకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని దాని ప్రకారం మీరు చేసుకున్నట్లయితే మీకు డబ్బులు అయితే వస్తాయన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అనేక విధాలుగా కూడా డబ్బులు అయితే వేయడానికి సిద్ధమైపోయింది. ఇక అర్హత ఎవరికైతే లేదో ఆ రైతులను గుర్తించి ప్రత్యేకంగా ఈకేవైసీ చేసుకోకుండా ఉన్న, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్న వారందరికీ కూడా మనకు ఆదేశాలు జారీ చేసి దాని ప్రకారం మీకు డబ్బులను అయితే వేయబోతోందన్నమాట. మరి ప్రతి రైతు కూడా తప్పనిసరిగా చేసుకోవాలని కూడా ఆదేశాలు అయితే అందించుకో. ఎవరికి ఇన్పుట్ సబ్సిడీ వస్తుందని చూస్తే ముందుగా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా ఎవరైతే మనకు రైతులు ఉంటారో, అంటే ఎక్కువగా పంటలు నష్టపోయారు. మనకు ముఖ్యంగా చూసుకుంటే గోదావరి జిల్లాల్లో ఇలాంటి చోట ఎక్కువగా పంటలు నష్టపోయారు అన్నమాట. మరి పంటలు నష్టపోయినటువంటి వారికి ఇక్కడ డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ఈ పంట నష్టపరిహారం కింద మీకు డబ్బులు వస్తాయి, గుర్తుపెట్టుకోండి. ఆ త్వరలోనే అర్హుల జాబితా కూడా మనకు రైతు భరోసా కేంద్రాల్లో మనకు విడుదల చేయడం జరుగుతుంది. ఈ రైతు భరోసా కేంద్రాల్లో వచ్చినటువంటి అప్డేట్ ప్రకారం మనకు ఈ యొక్క డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా కూడా మనకు త్వరలోనే అంటే మే నెలలో డబ్బులు వేస్తామని చెప్పారు కాబట్టి మే నెలలో కంటే ముందే మనకి ఇక్కడ అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది ప్రభుత్వం. మరి అన్నదాత సిద్ధంగా ఉంచినట్లు కూడా ఇక్కడ చెప్పడం జరిగింది.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈ
మరి తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయల విడుదలలో భాగంగా రైతులందరికీ కూడా మనకు డబ్బులను అయితే విడుదల చేయడానికి ఆదేశాలు అయితే జారీ అయ్యాయి. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉన్నారు. చాలామంది రైతులు ఈకేవైసీ చేసుకున్నారు, కొంతమంది రైతులు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారు. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఎవరైతే చేసుకున్నారో ఆ రైతులకు ప్రస్తుతానికి డబ్బులు అయితే వస్తూ ఉన్నాయి. మరి ఇందులో భాగంగా ఏంటంటే మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు చాలామంది ఇంకా పిఎం కిసాన్ డబ్బులు పడలేదని చెప్పి చాలామంది కంప్లైంట్ చేస్తున్నారు. మరి పిఎం కిసాన్ డబ్బులు పడకుండా ఉండటానికి చాలా కారణాలు అయితే ఉన్నాయి. మరి పిఎం కిసాన్ డబ్బులు పడక పడాలంటే తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ పిఎం కిసాన్ డబ్బులు జ జమ కావాలంటే తప్పకుండా ఈకేవైసీ చేసుకోవాలి. అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఎవరైతే చేసుకోరో వారికి డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే లేదు. మరొకసారి ఈరోజు స్పష్టం చేయడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. కాబట్టి ఎవరైతే మన ఏపీలో ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరూ కూడా వెంటనే ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుందన్నమాట. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మీకు డబ్బులు రావాలంటే మీరు తప్పకుండా ఈ యొక్క పథకానికి కూడా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. చాలామంది అప్లై చేసుకోకుండా ఉన్నారు. మరి మరి పిఎం కిసాన్ కింద రైతులందరికీ కూడా
మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు వస్తే కేంద్ర ప్రభుత్వం తరపున, రాష్ట్ర ప్రభుత్వం తరపున పద్నాలుగు వేలు వస్తుంది. మొత్తం ఇరవై వేలు అవుతుంది కదా. ఈ విధంగా రైతులకు ఇవ్వడానికి ప్లాన్ చేస్తారు. మరి ఈ ఏప్రిల్ ముప్పైన మొదలు పెట్టాలి, ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకోవడానికి రైతులకు అవకాశం ఇవ్వాలి అని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించారు. మరి ఈ నెల ఇరవై ఏడో తారీఖున కేబినెట్ మీటింగ్ అయితే ఉంటుంది. మరి ఈ నెల ఇరవై ఏడున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో తప్పకుండా తప్పకుండా నిర్ణయం తీసుకుని ఆ నిర్ణయం ప్రకారం ఏంటంటే మనకు తప్పకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల సాయాన్ని అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. కాబట్టి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అయితే రాబోతున్నాయి. మరి డబ్బుల విడుదలలో భాగంగా మీకు తప్పకుండా ఈ డబ్బులు రావాలంటే రైతులు కొన్ని రూల్స్ ఫాలో అవ్వాలి. గతంలో మనకు చాలామంది అనర్హత ఉన్నా కూడా ఈ యొక్క రైతు భరోసా డబ్బులు పొందుతున్నారని, అంటే అన్నదాత సుఖీభవ అంటే గతంలో రైతు భరోసా కాబట్టి ఆ రైతు భరోసా పొందుతున్నారని ఆ రైతు భరోసా నుంచి తొలగించాలని నిర్ణయం తీసుకున్నారన్నమాట. కొంతమంది రైతులను గుర్తించడానికి ప్రత్యేకంగా వ్యవసాయ అధికారుల ద్వారా అంటే మనకు కొన్ని తీసుకొచ్చారు. అంటే గతంలో కూడా ఈ క్రాప్ ఉంది. మరి ఈ క్రాప్లో ఎవరైతే నమోదు చేసుకున్న రైతులు ఉంటారో వారిని బోగస్ రైతుల కింద గుర్తించడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే, ఒకవేళ మీరు ఇప్పటి వరకు కూడా ఈ క్రాప్ జాబితాలో మీ పేర్లు కనుక మీరు నమోదు చేసుకోకుండా ఉంటే, అంటే ఈ క్రాప్ జాబితాలో మీ పేర్లు కనుక మీరు చేసుకోకుండా ఉంటే వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ ఈ క్రాప్ జాబితా అనేది rythu bharosa కేంద్రాల్లో ప్రదర్శిస్తూ ఉన్నారు. అందులో కనుక మీకు పేరు లేకపోతే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి అన్నదాత సుఖీభవ రాదండి, గుర్తుపెట్టుకోండి. ఆల్రెడీ ప్రభుత్వం ప్రకటించింది. మళ్ళీ కూడా ఈ నెల ఇరవై రెండో తారీఖున ఫైనల్ జాబితా ఇస్తారు. మరి ఫైనల్ జాబితాలో కూడా మీ పేరు రాలేదనుకోండి, మీకు తప్పకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు వచ్చే అవకాశమే ఉండదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు రావాలంటే ఈ క్రాప్లో మీ పేరు నమోదై ఉండాలి. మరి ఈ క్రాప్లో మీ పేరు ఉందా లేదా అనేది ఒకసారి చేసుకోండి. ఈ క్రాప్లో కనుక పేరు లేకపోతే మీకు ఇక్కడ డబ్బులు వచ్చే అవకాశమే ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ క్రాప్లో మీ పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. మరి ఈ క్రాప్లో పేరు ఉండాలి, దీంతో పాటుగా మీరు ఈకేవైసీ కూడా చేసుకుని ఉండాలి, దీంతో పాటుగా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉండాలి. ఇవన్నీ కూడా ఉంటేనే మీకు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత ఆరు వేల ఐదు వందలు వస్తాయండి, గుర్తుపెట్టుకోండి. ఇంతకు మించి ఒక రూపాయి కూడా ఎక్కువ రాదు. రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ నాలుగు వేల ఐదు వందలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం ఇరవై విడత రెండు వేల రూపాయలు ఇస్తుంది. మనకు ఆరు వేల ఐదు వందల రూపాయలు ఒక్కొక్క రైతుకు వస్తాయి. ఒకవేళ గతంలో మీకు ఏదైనా డబ్బులు రాకుండా ఉంటే ఆ డబ్బులతో కలిపి ఇస్తారు, అంతేగాని మీకు గతంలో కనుక డబ్బులు పడింటే ఇప్పుడు కేవలం ఆరు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే మీకు రావడం.
ఇక ఈ విధంగా మనకు ఏపీలో ఉన్నటువంటి రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అందించబోతున్నాయి. మరి ముందుగా చూసుకుంటే మనకు ఆరు వేల ఐదు వందల రూపాయల చొప్పున ఇస్తారని మనం చెప్పుకున్నాం. కానీ ఇక్కడ మనకు మరొకసారి ఏపీ ప్రభుత్వం ఏడు వేల రూపాయల వరకు కూడా జమ చేస్తుంది. అలాగే మనకు ఈ విధంగా మనకు డబ్బులు అయితే వేస్తుందన్నమాట. మరి తొలి విడత కింద ఏడు వేల రూపాయలతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారు ఇదివరకే మీరు చాలామంది ఖరీఫ్ సీజన్లో పంటలు నష్టపోవడం జరిగింది. మరి పంటలు నష్టపోయిన వారందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. పంట నష్టపరిహారం కింద ఎవరైతే రైతులు ఉన్నారో వారు నష్టపోయినటువంటి పంటను బట్టి మనకి వరి పంట, అలాగే మనకు మిరప, టమాటా ఇలా ఏ పంటలు నష్టపోయినా కూడా ఆ పంటను బట్టి మీకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇక్కడ డబ్బులు అయితే వేయబోతోంది ఏపీ ప్రభుత్వం. మరి రైతులు కూడా మనకు ఎదురు చూస్తున్నారు ఈ పథకం ద్వారా ఎప్పుడు డబ్బులు వేస్తారా అని చెప్పి. మరి మే మొదటి వారం నుంచి కూడా ఒకేసారి రైతులకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలే కాకుండా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా మీకు డబ్బులను అయితే వేస్తూ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేయబోతోంది. మరి ఇప్పటికే మనకు అర్హుల జాబితాలను కూడా సిద్ధం చేయబోతున్నారు. మరి పదహైదున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు కనుక నిర్ణయం తీసుకుంటే మీరు కొత్తగా అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. అంటే ఎవరైతే కొత్త రైతులు ఉంటారో వారు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. మీరు అప్లై చేసుకుంటే కనుక మీ అర్హతలను పరిశీలించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి రైతులు ఇప్పటికే ఎదురు చూస్తూ ఉన్నారు. మీకు తప్పనిసరిగా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఖచ్చితంగా ఆదేశాలు అయితే అందించింది. తప్పకుండా అర్హతనే ప్రామాణికంగా తీసుకుని అర్హత ఉంటే చాలు ప్రతి రైతుకు కూడా ఈ యొక్క డబ్బులు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి దాని ప్రకారం మీకు డబ్బులు రాబోతున్నాయి. ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి మీరు యొక్క పథకం ద్వారా లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు డబ్బులను ఇచ్చేందుకు రెడీగా ఉన్నాయి. అర్హుల జాబితా కూడా ఈ నెల చివరి నుంచి కూడా మీకు అందుబాటులోకి వస్తుంది. ఇప్పటికే పీఎం కిసాన్ పంతొమ్మిది విడతల డబ్బులు పూర్తయిపోయింది. మరి ఇరవై విడత డబ్బులు రాబోతూ ఉన్నాయి. మరి ఇరవై విడత డబ్బులు రావాలంటే మీకు ఆల్రెడీ పంతొమ్మిదో విడత వచ్చిండాలి. మరి పంతొమ్మిదో విడత వచ్చింటేనే మీకు ఇరవై విడత వస్తుంది. కాబట్టి మీరు ఈ విధంగా చేసుకుని దాని ప్రకారం కనుక మీరు కరెక్షన్ చేసుకుని రెడీగా ఉంటే, ఏదైనా గతంలో మీకు సాంకేతిక కారణాల వల్ల కూడా డబ్బులు పడకుండా ఉంటే మీరు అన్నీ కూడా రెడీ చేసుకుంటే దాని ప్రకారం మీకు డబ్బులు అయితే వచ్చేస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. మరింత మంచి సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం అందించేటువంటి పథకాలన్నీ కూడా మీకు తెలియజేస్తూ ఉంటాను. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరింత సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోండి.